హాయ్, హలో, నమస్తే. ప్లేట్ చూస్తుంటే టెంప్ట్ అవుతున్నారు కదా. అంతే అండి, ఈ క్లైమేట్కి నిజంగా స్పైసీగా ఇలా తినాలనిపిస్తుంది కదా. మరి ఇలాంటివి కూడా మనము కొంచెం హెల్తీగా చేసుకుంటే ఇంకెంత బాగుంటుంది చెప్పండి. వర్షం వస్తూ ఉంటే ఇలాంటి స్నాక్స్ తినాలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి కదా. మీకు కూడా చాలా ఇష్టం కదూ. అది కూడా చిట్టి చిట్టి సమోసాలు టేస్టీగా హెల్తీగా చేసుకుంటే ఇంకా ఎంత బాగుంటాయి చెప్పండి. పెద్ద పెద్ద సమోసాల కంటే ఈ చిట్టి చిట్టి సమోసాలు నిజంగా చాలా బాగుంటాయి. అది కూడా మైదా కాకుండా ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, అందరూ కూడా తినచ్చు కదా. ఇవి చూస్తుంటే మీకు కూడా ఈ చిట్టి సమోసాలను చేసేయాలని అనిపిస్తుంది కదా. ఇంకా లేట్ ఎందుకండి, చేసేద్దాం పదండి.
ఒక మిక్సింగ్ బౌల్లోకి వన్ కప్పు గోధుమ పిండి, అరకప్పు చెరోటి రవ్వ, ఒక హాఫ్ టీ స్పూన్ కలోంజీ సీడ్స్ అంటారంటే వీటిని ఉల్లి విత్తనాలని కూడా అంటారు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నా. ఇదైతే హోమ్ మేడ్ నెయ్యి అండి. యాడ్ చేసేసుకొని ఫస్ట్ ఇదంతా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నెయ్యి లేకుంటే ఆయిల్ కానీ వేసేసుకోవచ్చు. ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసామనుకోండి, అప్పుడు మనకి సమోసాలు పైన క్రిస్పీగా బాగా సాఫ్ట్గా, అంటే నోట్లో వేసుకోగానే కరిగిపోయేలాగా వస్తాయన్నమాట. పిండి ఇలా బాగా మిక్స్ చేస్తే మనకి చేత్తో ఇలా నొక్కితే ఇలా ఉండలాగా అవ్వాలి. అప్పుడు మనకి పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్లు అనమాట. అది ఒకటే గుడ్డి గుర్తండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మరి మనకి చపాతీ కలిపినంత సాఫ్ట్గా ఉండకూడదు, కొంచెం గట్టిగా, దానికంటే మరీ గట్టిగా కాదు. ఇందులో రవ్వ యాడ్ చేసాం కదా, కాబట్టి కొంచెం గట్టిగానే అవుతుంది మనం కలిపిన తర్వాత కూడా. చూసారండి, పిండి ఇలా ఉండాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ ఉందనుకోండి పిండి, మనకి సమోసాలు బాగా క్రిస్పీగా వస్తాయి. లూజ్గా ఉంటే మెత్తగా అవుతాయండి సమోసాలు, కాబట్టి పిండి మాత్రం ఇలా కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఈ పిండి బాగా నానే లోపు మనకు దీనికి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇక్కడ ముందే ఒక రెండు పొటాటోస్ బాయిల్ చేసి పెట్టేసుకున్నాను.
ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి తుంపేసి యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి ఒక మూడు ఎండుమిర్చి, వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వాము కూడా యాడ్ చేసి ఒక చిన్న అల్లం ముక్క, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కారము, ఇది వచ్చేసి బ్లాక్ సాల్ట్, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ యాడ్ చేసి కోర్స్గా గ్రైండ్ చేసేసుకుందాం. ఇలాగా మసాలా ఫ్లేవర్ అయితే అద్దరిపోతుందండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది.
ఇది ఇలా సైడ్కి పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించి ఫ్రై ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి one table spoon oil add చేసేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే kalonji seeds half tea spoon, మెంతులు ఒక చిటికెడు అంతే ఫ్లేవర్ కోసం వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఈ మెంతులు కలోంజీ సీడ్స్ వేసాం కదా, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాం కదా ఆ మసాలా అంతా కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా మాడకుండా మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్నటువంటి బంగాళదుంపల్ని నేనైతే చేత్తోనే ఇలా బాగా మెత్తగా నలిపేసేస్తున్నాను. మీరు మ్యాషర్తో అయినా వేసుకోవచ్చు, లేదంటే గ్రేటర్తో తురిమేసైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ మసాలా బంగాళదుంప అంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా గరిటెతోటే ప్రెస్ చేస్తూ బాగా మిక్స్ చేయండి. చూసారా, ఇలా ముద్దలాగా రావాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టఫింగ్ రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసి ఇందాక మనము కలిపి పెట్టుకున్నటువంటి పిండి ముద్దను తీసేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే రవ్వ యాడ్ చేసాం కదా, ఆ రవ్వ అంతా కూడా నానింటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్నామనుకోండి పిండి బాగా సాఫ్ట్గా తయారవుతుంది. పిండిని ఇలా ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకి సమోసాలు అంత బాగా వస్తాయి. తర్వాత దీన్ని చిన్న చిన్న ఉండలుగా కట్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ చిట్టి చిట్టి సమోసాలు చేయాలని చెప్పేసి చిన్నగా కట్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ పెద్ద సమోసాలు చేయాలనుకుంటే మనకి పెద్దగా కట్ చేసుకోండి, పూరి సైజులో కట్ చేసుకోండి. నేనైతే మరీ ఇంకా చిన్నగా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే చిట్టి చిట్టి సమోసాలు చేయాలని చెప్పేసి. వీటన్నిటిని మళ్ళీ రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసి గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే ఆరిపోకుండా ఉంటాయి. ఒక్కొక్కటి తీసుకొని ఇలా పొడవుగా ఒత్తుకోవాలి. వీటికి రౌండ్గా ఒత్తకూడదండి సమోసాలకి, కొంచెం ఇలా ఓవెల్ షేప్ వచ్చేలాగా ఒత్తుకోవాలి. సైడ్స్కి ఎక్కువ ఒత్తితే మనకి రౌండ్ వస్తుందన్నమాట. అలా కాకుండా ఇలా పొడవుగా ఒత్తామనుకోండి, ఇలా ఓవెల్ షేప్లో వచ్చిన తర్వాత హాఫ్లో కట్ చేసుకోవాలి. ఇందులో ఒక పార్ట్ తీసేసుకొని ఒక సైడ్ ఇలా తడి అంటించుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఫోల్డ్ చేసి ప్రెస్ చేసుకోవాలి. ఇలా తడి అంటించడం వల్ల మనకి బాగా అతుక్కుంటుంది, ఊడిపోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఇందులోకి పెట్టేసుకోవాలి. నేను చిన్న చిన్న సమోసాలు చేశాను కాబట్టి స్టఫింగ్ కూడా ఎక్కువగా పట్టదండి, ఒక హాఫ్ స్పూన్ పడుతుంది అంతే. మనకు కావాల్సినంత ఇలా పెట్టేసుకొని కొంచెం గ్యాప్ ఉండేలాగా పెట్టేసుకోండి. దీని ఎడ్జెస్ కూడా ఇలా వాటర్తో తడి చేసేస్తే మనకి బాగా అతుక్కుంటాయి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళండి. మధ్యలోకి వచ్చిన తర్వాత ఇలా ఫోల్డ్ చేయాలి. అలా ఫోల్డ్ చేస్తే మనకి సమోసా షేప్ అనేది చాలా బాగా వస్తుంది. మనకి సమోసా బయట ఎలా ఉంటుందండి ఆలో సమోసా షేప్ అలాగే వస్తుంది అనమాట. చాలా ఈజీగా వస్తుంది. మీకు అర్థం అవ్వడం కోసం ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అలా వాటర్ హాఫ్ వరకు అప్లై చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసేసుకొని ఇలా ప్రెస్ చేసుకోండి మధ్యలో. చాలా ఈజీ ప్రాసెస్ అండి అసలు సమోసా చేయడము. ఇందులోకి స్టఫింగ్ పెట్టేసేసుకొని ఇంకా ఫోల్డ్ చేసేసుకోవడమే.
చాలా ఈజీ మెథడ్ కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. సమోసాల షేప్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా ఎడ్జెస్ కూడా వాటర్ అప్లై చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసేటప్పుడు రెండు రకాలుగా క్లోజ్ చేయొచ్చండి. ఇలా ఫస్టే మిడిల్లో ఇలా మనము ఫోల్డ్ చేసేసుకోవచ్చు, లేదా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చి మధ్యలో అయినా ఫోల్డ్ చేయొచ్చు. నేను ఫస్ట్ చేసినప్పుడు ఇలా ఫస్ట్ స్టార్టింగ్ చేసుకుంటూ వచ్చి మధ్యలో ఫోల్డ్ చేశాను. సెకండ్ చేసినప్పుడు మధ్యలోనే ఫోల్డ్ చేశాను. అబ్జర్వ్ చేశారా? ఇలా రెండు రకాలుగా చేసేసుకోవచ్చు. మీకు ఎలా కంఫర్ట్ అనిపిస్తే అలా చేసేసుకోండి. చూసారా మన సమోసా షేప్ అనేది ఎంత బాగా వచ్చింది కదా. అన్ని సమోసాలు ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా కొన్ని సమోసాలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసేసుకుందాము. నేనైతే ఇలా చేస్తుండగానే ఇక్కడ ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి సమోసాలని యాడ్ చేసేసుకోవాలి. మనకి ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని దాన్ని బట్టి ఇలా అన్నీ యాడ్ చేసుకోవాలి. వేసిన వెంటనే కదిలించకుండా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోండి. ఈ మెథడ్లో మీరు సమోసాలు చేశారనుకోండి, మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే సమోసాలు చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఒక సైడు ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసేసుకోండి. ఒకేసారి ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఉండకుండా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకొని మళ్ళీ ఇలా టర్న్ చేసుకుంటూ ఉంటేనే మనకి బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. సమోసా షేప్ చేసాము అమ్మయ్య అయిపోయింది అనుకోకండి, దాన్ని ఫ్రై చేయడంలో కూడా చాలా టెక్నిక్ ఉంది తెలుసా. ఒకేసారి ఒకవైపు ఎర్రగా అయ్యేంత వరకు ఉంచేసి మళ్ళీ రెండో వైపుకు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేస్తే సమోసాలు క్రిస్పీగా రావు. ఇలా నెమ్మదిగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేశారనుకోండి, ఇలా పైన గుల్ల గుల్లగా క్రిస్పీగా వస్తాయన్నమాట. సమోసాలన్నీ ఫ్రై చేసుకున్నాక అదే ఆయిల్లో కొద్దిగా పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకుందాము. సమోసా అన్నాక పచ్చిమిర్చి కాంబినేషన్ లేకుంటే ఎలా చెప్పండి, అది ఉంటేనే దాని టేస్ట్ అన్నమాట. మన వేడి వేడి చిట్టి చిట్టి సమోసాలు రెడీ అయిపోయాయండి. బాగా కలర్ఫుల్గా ఉంది కదా ప్లేటు, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని. ఇలా వేడివేడిగా తింటేనే సమోసా ఆ టేస్ట్ అనేది అద్దరిపోతుంది కదూ. ఈ క్లైమేట్కి ఇలా వేడి వేడి సమోసా తింటుంటే ఉంటుంది చూడండి, అబ్బా అద్దరిపోతుంది అసలు. మీకు ఒక సమోసా కూడా తీసి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా పైన మనకి మైదాతో చేసినట్టుగానే వస్తుంది. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చూసారా వేడి వేడిగా పొగలు కూడా వచ్చేస్తున్నాయి. సాఫ్ట్గా అంటే మెత్తగా కాదు, సాఫ్ట్గా అంటే ఇలా తుంచగానే సాఫ్ట్గా తునుగొచ్చేస్తుంది. మనకి మైదా పిండితో చేస్తే ఎలా వచ్చేస్తుందండి అలా వస్తుందన్నమాట. సేమ్ అలాగే ఉంటాయి తెలుసా, టేస్ట్లో కూడా ఏ మాత్రం తగ్గదు. మరి మీకు కూడా నచ్చింది కదా ఈ వీడియో. మైదా ఎంత తక్కువ తింటే హెల్త్కి అంత మంచిది. మైదా అంత మంచిది కాదని తెలిసినప్పుడు ఇంకెందుకు వాడాలి చెప్పండి. ఇంకేదో తప్పని పరిస్థితుల్లో తప్ప ఇంకా ఎక్కువ వాడకూడదు. కాబట్టి ఇలా దాని ప్లేస్లో ఇంకొకటి మనం ఏది చూస్ చేసుకోవచ్చు అనేది మన చాయిస్ అనమాట. నేనైతే ఇలా కొంచెం హెల్తీగా ఉంటుందని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేశాను. మరి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకొని ఈ సీజన్ని ఎంజాయ్ చేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి.
ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.